Hello friends, welcome back to our channel. పాములు ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తాయో కూడా చెప్పలేం. కొన్నిసార్లు మంచాల నుంచి బయటకు వస్తే మరికొన్నిసార్లు బాత్రూమ్ కమోడ్ల నుంచి కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఇంకొన్నిసార్లు ఏకంగా షూలలో నుంచి బుసలు కొడుతూ బయటకు వస్తూ ఉంటాయి. ఇలాంటి విచిత్ర ఘటనకు సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి గుడి ముందు పడుకుని ఉండగా ఓ పాము అతడి తల కిందకు దూరింది. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. కేరళలోని కొడంగల్లూరులోని శ్రీకురుంబ భగవతి ఆలయానికి సమీపంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఓ వ్యక్తి గుడి ఎదురుగా ఉన్న చెట్టు కింద నిద్రపోతూ ఉంటాడు. గాఢ నిద్రలో ఉండగా ఓ పాము అటుగా వచ్చింది. అతడు పడుకున్న గోడపైకి ఎక్కి చివరకు ఏకంగా అతడి తల కిందకు దూరిపోతుంది. పాము తాకగానే ఉలిక్కిపడి పైకి లేస్తాడు. తీరా పామును చూసి భయంతో పైకి లేచి పక్కకు పారిపోతాడు. అయితే ఆ పాము మాత్రం అతనికి ఎటువంటి హాని చేయకుండా అటు నుంచటే మరో చెట్టు వద్దకు వెళుతుంది. చివరకు ఓ చెట్టు కింద ఉన్న దేవుడి ఫోటోల వద్దకు వెళ్ళి ఆగిపోతుంది. దేవుడి చిత్రపటాల వద్ద ఆగిపోయిన పామును చూసి అంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. నిద్రపోతున్న వ్యక్తిని అలర్ట్ చేసినందుకు కెమెరామ్యాన్కు ధన్యవాదాలు అంటూ కొందరు, అది విషం లేని పాము కావడంతో మంచిదైంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షలకు పైగా లైక్స్ను సొంతం చేసుకుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.